దళిత ఉద్యమం ఒక ఉవ్వెత్తున లేచిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు ఒక ప్రత్యేక చట్టాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఒక ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టాన్ని తెచ్చిందంటే దాని వెనకన్న ఉద్యమం ఎంత గొప్పదో మనం అందరం ఒక్కసారి మననం చేసుకోవాలి. దాని కారణంగా ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ యాక్ట్ వచ్చింది. అయితే ఆ తర్వాత అదే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఆ చట్టాన్ని నీరుగార్చి ఇది పక్కదారి పడుతుందని చెప్పి దాన్ని నిర్వీర్యం చేస్తున్నప్పుడు ఈ సౌ దక్షిణ భారతదేశంలో ఉవ్వెత్తులేసే ఉద్యమంతో వచ్చిన ఈ ప్రత్యేక చట్టాన్ని చవిచూసిన ఉత్తర భారతదేశం ఉవ్వెత్తున లేచింది. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా వాళ్ళు ఉద్యమం చేస్తే పోలీసులు పదకొండు మందిని చంపేసినా కూడా ఆ ఉద్యమం ఉధృతమైన తరుణంలో మొత్తం కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఆ చట్టాన్ని మళ్ళా యథాస్థితి స్థానానికి తెచ్చింది. అయినా కూడా ఏ చట్టమైనా సరే, ఏ ప్రభుత్వమైనా దాన్ని అనుసరిస్తేనే, అమలు పరిస్తేనే దాని యొక్క విశిష్టత మనకు తెలుస్తుంది. అయినా కూడా మనం ఏ సంఘటన జరిగినా కూడా మనం దాన్ని పెట్టాలంటున్నాం, పెడుతున్నారు. కానీ దాన్ని ఛార్జ్షీట్కి వచ్చేటప్పటికి పోలీసులు, ప్రభుత్వం నీరు గారుస్తున్నాయి. అందుకనే ఇప్పుడు దళితుల మీద దాడులు జరిగిన తర్వాత, ఉద్యమాలు వచ్చిన తర్వాత ఆ ఉద్యమం అంత ఉధృతం వెళ్ళడానికి మనం కారణం ఏంటంటే దళితులు, అలాగే ప్రజాస్వామిక వాదులు, కమ్యూనిస్టులు, మావోయిస్టులు వీళ్ళందరూ కూడా ఉద్యమంలో భాగమయ్యారు ఆనాడు. ఆ భాగంలోనే అక్కడున్నే కమ్మ భూస్వామైన చెంచురామయ్యని హత్య చేసిన తర్వాతే ఈ రిజల్ట్స్ వచ్చాయని మనం అందరం తెలుసుకోవాలి. ఇది ఎవరు చెప్పట్లేదు, కానీ చరిత్రను మళ్ళా వాళ్ళు తిరగరాస్తున్నారు. అందుకనే ఈ సందర్భంగా విపులంగా చెప్పడానికి టైం లేదు కాబట్టి ఆ కవిత చదివి మీకు వినిపిస్తాను. తిరోగమనంలో ఉన్న మన పరిస్థితుల్ని, మన వ్యవస్థని ఒకసారి అర్థం చేసుకోవడానికి. నరకబడ్డ దేహాల నుంచి బయటపడ్డ రక్తపు మరకలు కన్నీటి చారలై ప్రవహిస్తున్నా, నరకబడ్డ దేహం నుంచి బయటపడ్డ రక్తపు మరకలు కన్నీటి బారలై ప్రవహిస్తున్న నలభై ఏళ్ల కారంచేడు గ్రామ విధుల శాస్త్రం సాక్షిగా తిరిగి వధించబడ్డ తలలిప్పుడు విగ్రహమై అధికార పూలతోరణాలతో అలంకరింపబడుతున్నాయి. నిన్నగాక మొన్న ఎవరైతే ఈ కారంచేడు ఘటనకు ముఖ్య కారకుడో దాంట్లో వధింపబడ్డ చెంచురామయ్యను మళ్ళా అక్కడ విగ్రహంగా ప్రతిష్ఠించి ఇక్కడున్న ఒక మంత్రి ఏమంటాడంటే ఆయన్ని ఆశయాన్ని నేను ముందుకు తీసుకెళ్తానంటున్నాడంటే అర్థం ఏంటంటే మళ్ళా మనల్ని మళ్ళా కారంచేడు స్థితిగతులకు తీసుకెళ్తామని చెప్తున్నట్టే. ఇది మనం అర్థం చేసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా మనం ఇంకా వెనకబడిపోయి ఉంటామని మనం గుర్తించాలని కోరుకుంటున్నాం. అలాగే మతం మనిషి తత్వం కాక నిన్నటికి మొన్న హరే రామన్న స్వాతంత్ర సమరయోధుల్ని కసిగా కాల్చి చంపిన కూలీకోరికి దేవుడిగా గుడి కట్టిన దేశద్రోహుల పరివారం దేశభక్తి పరాయణం. ఇప్పుడు ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఆనాడు స్వతంత్ర పోరాటంలో ముందుండి నడిపించిన అహింసావాది గాంధీని గాడ్సే చంపేస్తే ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత గాడ్సేని దేవుడిగా గుడి కట్టి పూజించారు. దాని అర్థం ఏంటంటే మళ్ళా చరిత్రను వెనక్కి తీసుకెళ్తున్నారు. మతం మనిషి తత్వం కాక మార్పిడి ముసుగులో దాడికి భయం గుప్పిట్లో సతమతమవుతోంది, ఉన్మాదం పిచ్చి పిచ్చి కుక్కై మరుగుతోంది. మతం మనిషి తత్వం కాక మార్పిడి ముసుగులో దాడికి భయం గుప్పిట్లో సతమతమవుతోంది, ఉన్మాదం పిచ్చి కుక్కై మరుగుతోంది. వాళ్ళు భజనలు చేస్తూ వీధుల్లో వినాయక చవితి రోజున పెద్ద పెద్ద ఊరేగింపులు, వాహన వాహనాలతో వేల మైళ్ళు, కిలోమీటర్ల మైళ్ళు వాళ్ళు ఊరేగింపులు చేస్తే ఏమీ అవ్వదు. కానీ మైనారిటీలో ఉన్న క్రైస్తవులు వాళ్ళు సువార్త చేస్తే వీధిలోకి వెళ్ళి మీరు సువార్త చెప్పడానికి మీరెవరు, మీరు చెప్పుకోవాలంటే అమెరికా పోండి అని అంటున్న ఈ స్థితిని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి, దాన్ని ఎదిరించి పోరాడాల్సిన ఇప్పుడు ఉన్నది. అలాగే పని భారం పెరిగి శ్రమ సమయంతో పని లేకుండా నైపుణ్యత జేబుల్లో వెతలు మరిచి విశ్రాంతి మసకబారిపోతుంది. పని భారం పెరిగి శ్రమ సమయంతో పని లేకుండా నైపుణ్యత జేబుల్లో వెతలు మరిచి విశ్రాంతి మసకబారిపోతుంది. ఇప్పుడు ప్రైవేటీకరణ వచ్చిన తర్వాత మనకి ఎనిమిది గంటల పని విధానం పోయి పన్నెండు గంటలు చేశారు ఈనాడు. అయినా కూడా ఒకరికొకరు మాట్లాడట్లేదు. ఇప్పుడు పని శ్రమకి తగ్గ ఫలితం ఉందా అంటే శూన్యమనే చెప్పాలి. ఇప్పుడున్న IT ఉద్యోగులంతా కూడా పన్నెండు గంటలు కాదు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. అయినా కానీ వాళ్ళు నోరు మెదపడానికి వీలు లేకుండా చట్టాలు తెచ్చి ఆ చట్టాలను మార్చి వాళ్ళు మళ్ళీ పాతకాలానికి తీసుకెళ్తున్నారు.
చదువుల బడి వ్యాపారమై డిగ్రీల కొనుగోళ్ల తూకంలో తేలిపోయి పేదరికం యువతకు ఉరితాడవుతుంది. నిరుద్యోగం నివురు కప్పిన నిప్పై రగులుతోంది. మీకు అర్థమయ్యే ఉంటుంది. నిజాన్ని నిర్భయంగా నిలదీసి ప్రశ్నిస్తే కంచే చేను వేసినట్టు వాదం నిమిషానికి లక్షల్లో మెట్లెక్కి న్యాయం నాగుపామై కాటేస్తుంది. ఇప్పుడు మనకి ఈ ప్రభుత్వాలు కానీ ఈ పెత్తందారులు కానీ మన మీద దాడులు చేస్తే ఇంతకుముందు కోర్టులకు వెళ్తే న్యాయం జరుగుతుంది అనుకున్నాం. అలాగే చట్టాలు వస్తే చట్టాలను అమలుపరిస్తే మనకి వెసులుబాటు వస్తుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు కోర్టుల్లో న్యాయం ఎక్కడ దొరుకుతుందంటే ఒక్క గంటకి అరవై లక్షలు ఛార్జ్ చేసే లాయర్లతో వాళ్ళు కేసు వాదించుకుని అన్యాయంగా ఎవడైతే తప్పు చేస్తాడో వాడే బయటకు వస్తాడు. ఈనాటి పరిస్థితి. దాన్ని మనం అందరం వ్యతిరేకిద్దాం. క్యాలెండర్లో ఎనభై ఎనభై ఐదు అయినా పే బ్యాక్ టు సొసైటీ అంటూ అంబేద్కర్ నన్ను తట్టి లేపుతున్నప్పుడు ప్రతి క్షణం నా భుజం నేనే తట్టుకుంటూ నా ఆలోచనల్ని తడుముకుంటూ ఉంటాను. కుల నిర్మూలన కూటమిలో వర్గీకరణ ఆరని వైరమైపోయి అట్టడుగు జనంలో విభజన అయిపోయింది. ఎక్కడ చూసినా హక్కుల పోరాటంలో తిరోగమనమే సుపరిపాలన తోకైపోయింది. కుల నిర్మూలన కూటమిలో వర్గీకరణ ఆరని వైరమైపోయి అట్టడుగు జనంలో విభజన అయిపోయింది. ఎక్కడ చూసినా హక్కుల పోరాటంలో తిరోగమనమే సుప సుపరిపాలన తోకైపోయింది. ఆకలితో కాలిపోతున్న కడుపుల్ని చుట్టూ చూస్తూ బ్రతుకుతున్నవాణ్ణి, ఆకలితో కాలిపోతున్న కడుపుల్ని చుట్టూ చూస్తూ బ్రతుకుతున్నవాణ్ణి, చీకటిలో తలెత్తి చంద్రుని చూస్తూ వెన్నెల చల్లగా ఎలా ఆస్వాదించగలను? లేని స్వర్గాన్ని ఇలలో ఎలా ఊహించగలను? అమరవీరు కారంచేడు అమరవీరులకు జోహార్లు చెప్తూ ఈ అవకాశం అందించిన మిత్రులు వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు చెప్తూ, అలాగే ఈ కారంచేడు మతవీరుల వర్ధంతి సభని న్యూ డెమోక్రసీ వారు నిర్వహించడం చాలా ముదావహం. ఎందుకనంటే ఇప్పుడు ఈ దేశంలో లాల్ నీల్ ఐక్యత చాలా అవసరం. అందుకే దళితులు కమ్యూనిస్టులు కలిస్తేనే ఈ దేశంలో మన అధికారానికి రావడానికి కానీ మన హక్కులు కాపాడుకోవడానికి కానీ మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఐక్యత చాలా అవసరం. వచ్చే భవిష్యత్తులో అందరం కలిసి పోరాటం చేయడం ద్వారానే మన హక్కులు కాపాడుకుంటామని చెప్తూ మీరందరూ ఈ పోరాటంలో భాగస్థులు కావాలని విన్నవిస్తూ విరమిస్తున్నాను.